ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంస పాలన, దోపిడీ పాలన అంతం చేయడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి ఉమ్మడి కార్యాచరణ రూపొందించారు అని అన్నారు. మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ రెండు పార్టీల పొత్తును కింది స్థాయిలో తీసుకువెళ్తామని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి పాలన అంతం చేయడానికి రెండు పార్టీల నాయకులు కలిసి పనిచేస్తామని అన్నారు. ఈ పొత్తు ఎన్నికల వరకు కాకుండా గ్రామాల అభివృద్ధికి కూడా భవిష్యత్తులో కలిసి పనిచేస్తామని తెలిపారు. ఉమ్మడి కార్యాచరణతో కలిసి పనిచేస్తామన్నారు. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కూడా కలిసి పనిచేస్తామన్నారు. ఈ పాలనకు అంతం పలకడానికి మేము మా వంతు ప్రచారం చేస్తామన్నారు. రాబోయే రోజుల్లో జనసేన నాయకులకు, కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తామని జనసేన తెలుగుదేశం పార్టీ అధినాయకులపై మంత్రివర్గ సమావేశంలో అవమానకర వ్యాఖ్యలు చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధ్వంస పాలన, దోపిడీ పాలన, అరాచక పాలనకి అంతం పలకాలి అనే ఉద్దేశంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఏ విధమైన పాలన ఉందో మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడూ లేని ఒక విధ్వంసాన్ని రాష్ట్రంలో మనం చూడటం జరుగుతూ ఉంది. పథకాల పేరు మీద, సంక్షేమం పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ చేస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే నియోజకవర్గాల్లో కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎన్నో అరాచకాలకి పాల్పడటం మనం చూడటం జరిగింది. కాబట్టి ఇటువంటి అరాచక పాలనకి అంతం పలకాలి అనే ఉద్దేశంతోనే మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో పొత్తుని ప్రకటించడం మనం చూసాం. ఆ పొత్తుని కింద స్థాయి వరకు తీసుకువెళ్లే విధంగా నియోజకవర్గ స్థాయిలో మరి జనసేన పార్టీ తరఫున సమన్వయకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మేము సమన్వయం చేసుకుని ఇంతకాలం రెండు పార్టీలు కూడా కార్యక్రమాలు, మేము కొన్ని ఉమ్మడి కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. అదే విధంగా ఒకే వేదిక మీదుగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ రాష్ట్రంలో ఇరు పార్టీల అభ్యర్థుల్ని ప్రకటించిన విషయాన్ని కూడా మనం చూడటం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎన్నికల్లో ఎక్కడా కూడా రెండు పార్టీలు ఒకే వేదిక మీద కూర్చొని ఒకే సందేశాన్ని ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పాలనకి అంతం పలకాలి అనే లక్ష్యంతో పనిచేయటం మనం చూడటం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ నేను ఇక్కడ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా ఇవాళ ఇక్కడ తెలుగుదేశం మన జనసేన కార్యాలయానికి రావటం, ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్న జనసేన నాయకుల్ని, ముఖ్యమైన కార్యకర్తల్ని ఒక పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు సమన్వయకర్త అయిన మార్కండేయులు బాబు గారికి, ఇతర నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మా యొక్క అవగాహన కానీ పొత్తు కానీ పని చేయటం కానీ ఎన్నికల వరకే పరిమితం కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఆ గ్రామాల్లో అభివృద్ధి కానివ్వండి, కార్యక్రమాలు కానివ్వండి, ఎవరైతే ఇరు పార్టీల నాయకత్వం ఎన్నికల ముందు ఏ విధంగా అయితే కలిసి పనిచేస్తామన్నామో రేపు భవిష్యత్తులో కూడా రెండు పార్టీలకు సంబంధించిన నాయకత్వాలు ఆ గ్రామాల సమస్యలు కావచ్చు, ఆ గ్రామానికి సంబంధించిన వివిధ అంశాలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యే విధంగా మా భవిష్యత్ కార్యక్రమాలు కూడా ఉంటాయి. తప్పనిసరిగా వారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వివిధ అంశాల్లో ఎక్కడైతే మేము ఇవ్వాలో రేపు భవిష్యత్తులో ఈ ఎన్నికలే కాదు ఏ ఎన్నికలు జరిగినా కూడా ఉమ్మడి కార్యాచరణతో ఆ గ్రామాలతో రెండు పార్టీలు కూడా రేపు పంచాయతీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఇతర ఎన్నికలు కానివ్వండి, ఏది వచ్చినా కూడా అభివృద్ధితో పాటు మిగతా వాటిలో ఒక ఉమ్మడి అవగాహనతోనే భవిష్యత్తులో మేము నడిచే విధంగానే ఉంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే